ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశం ఏంటి అంటే నిష్కపటమైనటువంటి ప్రేమ. నిష్కపటమైనటువంటి ప్రేమ. మనము వాక్య భాగము చూసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము ఒకసారి చూద్దాము. నీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే నీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను అని. మన ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండవలనని సెలవిస్తున్నాడు. చెడ్డ దానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనతో వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని ఆజ్ఞలను గైకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చుట ఇది దేవుని ఆత్మను కలిగిన వారికి మాత్రమే సాధ్యమవుతుంది. దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుట అనేది దేవుని ఆత్మ కలిగినటువంటి వారికి మాత్రమే సాధ్యమవుతుంది. క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఆత్మ లేనివాడు దేవుని వాడు కాడు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క ఆత్మ లేని వారిలో దేవుని యొక్క ప్రేమ కూడా ఉండదు. దేవుని యొక్క ఆత్మ లేనటువంటి వారిలో దేవుని యొక్క ప్రేమ ఉండదు. కనుక మనము నిష్కపటమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకుని ఉండాలని వాక్యానుసారంగా దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవించవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము యోహాను పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి అదేవిధంగా ఇరవై నాలుగో వచనంలో కూడా మనం చూసినట్లయితే నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించేవాడనే దేవుడు యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని వాటిని గైకొని వారు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తారని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనాలి అంటే, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి అంటే దేవుని యొక్క ఆత్మను మనము కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్న వారికి మాత్రమే ఇది సాధ్యము అవుతుంది. దేవుని యొక్క ఆత్మను మనము కలిగి ఉంటే మాత్రమే ఇది సాధ్యమవుతుంది. దేవుని యొక్క ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొన్న వాడు మాత్రమే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు అంటున్నాడు ఇరవై నాలుగో వచనంలో. అదే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడని. దేవుని యొక్క మాటలను మనము గైకొనాలంటే దేవుణ్ణి ఖచ్చితంగా మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించినటువంటి వారు దేవుని యొక్క మాటలను గైకొనరు అని దేవుడే వాక్యం ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ లేనప్పుడు, ఒక వ్యక్తిలో దేవుని యొక్క ఆత్మ లేనప్పుడు వారిలో పరిశుద్ధమైనటువంటి లేదా సత్యమైనటువంటి దేవుని ప్రేమ అనేది ఉండదు. ఉండదు అంటే ఎందుకు ఉండదు అంటే ఆ వ్యక్తిలో దేవుని యొక్క ఆత్మ కలిగి లేడు కనుక. ఒక వ్యక్తిలో దేవుని యొక్క ఆత్మ కలిగి ఉంటే మాత్రమే వాడు పరిశుద్ధంగా జీవించగలరు, అదేవిధంగా సత్యంతో జీవించగలరు. వారిలో మాత్రమే దేవుని యొక్క ప్రేమ ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ ఉండాలి అంటే దేవుని యొక్క ప్రేమ ఆత్మను మనము కలిగి ఉండాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని ప్రేమ లేనివాడు దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేడు. దేవుని యొక్క ప్రేమ లేనటువంటి వ్యక్తి దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేడు. అదేవిధంగా దేవుని ఆజ్ఞలను గైకొనుట వలన మనము పొందుకున్నటువంటి మేలు, అదేవిధంగా దేవుని యొక్క ఆత్మ లేనివాడు తెలుసుకొనలేడు. దేవుని యొక్క ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో, కలిగి ఉన్నటువంటి వారు దేవుని ద్వారా పొందుకునేటువంటి మేలులను దేవుని యొక్క ఆత్మ లేని వాడు తెలుసుకొనలేడు. ఎందుకంటే దేవుడి ద్వారా ఎలాంటి మేలులు దాచబడి ఉన్నాయని ఆత్మ కలిగినటువంటి వారు మాత్రమే, ఆత్మ ఎవరైతే కలిగి ఉంటారో వారు మాత్రమే దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటారో, అదేవిధంగా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. కనుక ఆత్మ లేనటువంటి వారు, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొన్నటువంటి వారు, అదేవిధంగా దేవుణ్ణి ప్రేమించినటువంటి వారికి దేవుని యొక్క మేలుల గురించి తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించే వారు మాత్రమే దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి మేలులను ఎరిగిన వారై ఉంటారు. మనము వాక్య భాగంలో చూసినట్లయితే, నిజంగా మనం గలతీలు ఐదు ఇరవై రెండవ వచనంలో చూసినట్లయితే, ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. నిజమైనటువంటి దైవ ప్రేమ కలిగినటువంటి వారిలో వాక్యానుసారమైనటువంటి క్రియలు అనేటివి కనిపిస్తాయి. నిజమైనటువంటి దైవ ఆత్మను కలిగినటువంటి వారు, నిజమైనటువంటి దైవ ప్రేమను కలిగినటువంటి వారిలో దేవుని క్రియలు అనేటివి కనిపిస్తాయి. కానీ అది ఆ దేవుని యొక్క క్రియలను చూపించలేనటువంటి వారు, దేవుణ్ణి ప్రేమించలేనటువంటి వారు, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనలేనటువంటి వారు, దేవుని యొక్క ప్రేమను చూపించలేనటువంటి వారు, నిజంగా దేవుణ్ణి అనుసరించేటువంటి వారిలో, దేవుని యొక్క ఆత్మ ఉన్నటువంటి వారిలో క్రియలు అనేటివి కనిపించేటివిగా ఉంటాయి. ప్రేమ అనేది ఆత్మఫలములలో ప్రథమమైనటువంటి ఫలమై ఉంటుంది. ప్రేమ అనేది మొదటిది ప్రేమ, సంతోషము. గలతీ ఐదు ఇరవై రెండులో మనము చూస్తున్నాము. నిష్కపటమైనటువంటి ప్రేమ.
కలిగి ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎప్పుడు మనము చెడ్డదాన్ని అసహించుకుంటామో మంచిదాన్ని హత్తుకుంటామో అంటే దేవుని యొక్క ఆత్మను మనము కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞ ఆత్మ మనము కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మను ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తామో, అదేవిధంగా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క ప్రేమను ప్రే ప్రేమించలేనటువంటి వారు లేదా ఆజ్ఞలు గైకున్నటువంటి వారు ఎవరు అంటే దేవుని యొక్క ఆత్మ లేనటువంటి వారై ఉంటున్నారు. కనుక దేవుణ్ణి మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. అది కూడా నిష్కపటమైనటువంటి ప్రేమతో, నిష్కపటమైనటువంటి ప్రేమతో దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ అంటున్నాడు. విశ్వాసము, అదేవిధంగా నిరీక్షణ, ప్రేమ ఈ మూడు కూడా నిలుచును. కానీ ఈ మూడిట్లో కూడా అంటే విశ్వాసం కంటే అదేవిధంగా నిరీక్షణ కంటే కూడా ప్రేమ శ్రేష్టమై ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ప్రేమ శ్రేష్టమైనది అని. హృదయంలో పాపము కలిగి, మన హృదయంలో పాపము కలిగి దేవునిని ప్రేమించుచున్నానని ఎవరైనా చెప్పిన ఎడల అది అబద్ధమవుతుంది. మన హృదయంలో మన పాపం అనేది మనకు తెలుస్తుంది, అది ఎవరో చెప్పనవసరం లేదు. ఎందుకంటే అంతరంగాలను పరీక్షించి పరిశోధించువాడు కేవలము దేవుడు మాత్రమే, లేదా నీ హృదయ స్థితి నీకు మాత్రమే తెలుస్తుంది, ఇంకెవరికీ తెలియదు. నీ హృదయాన్ని పరిశోధించి తెలుసుకునగలిగినటువంటి వారు దేవుడు మాత్రమే. అదేవిధంగా నీ హృదయ స్థితి నీకు తెలుస్తుంది. కనుక మనము హృదయంలో పాపము పెట్టుకొని నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పడం అనేది అబద్ధమై ఉంటుంది. అది అబద్ధమని నీకు కూడా తెలుస్తుంది, నీ అంతరంగాన్ని కూడా తెలుస్తుంది, నీ మనస్సు కూడా నిన్ను హెచ్చరిస్తుంది. ఇక అదే మనం చూసినట్లయితే వాక్య భాగము చూసినట్లయితే కీర్తనలు తొంభై ఏడు పదవ వచనము, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. యెహోవాను ప్రేమించేటువంటి వారు, యెహోవాను ప్రేమించేటువంటి వారు చెడుతనమును అసహించుకోవాలని వాక్యము సెలవిస్తుంది. దేవునిని కాదు, కానీ ఇప్పుడు మనం దేవుని సన్నిధానంలో మనం నిలబడి మన హృదయంలో పాపం ఉంచుకొని మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని దేవుని ఎదుట చెప్పినట్లయితే మనల్ని మనమే మోసము పుచ్చుకున్నటువంటి వారమైతాము. దేవుణ్ణి కాదు, మనల్ని మనమే మోసపుచ్చుకున్నటువంటి వారము. ఎందుకంటే నీ హృదయ స్థితి, గతి, పరిస్థితి నీకు తెలుసు. అదేవిధంగా నీ దేవుడికి కూడా నీకు తెలుసు. ఎందుకంటే నేను సృష్టించినటువంటి సృష్టికర్త ఆయననే. హృదయాలను పరిశోధించగల దేవుడు, పరిశోధించే దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకున్నాడే అని. మన హృదయంలో పాపం ఉన్నట్లయితే దాన్ని తీసివేసి మనము పాపముని ఒప్పుకొని మారు మనసు పొందాల్సిన వారమై ఉంటున్నాము. దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తి ఏమి చేయాలి, దేవుని వాక్యం ఏమి చెప్తుంది అంటే చెడుతనమును మనము అసహించుకోవాలి. చెడుతనమును మనము అసహించుకునేటువంటి వారంగా ఉండాలి. పాపమును, చెడుతనమును, అదేవిధంగా భక్తిహీనతను, అపవిత్రతను మనము విడిచి పెట్టాలి. మనము విడిచిపెట్టేటువంటి వారంగా ఉండాలి. మనలో ఉన్నటువంటి పాపమును, మనలో ఉన్నటువంటి చెడుతనమును, మనలో ఉన్నటువంటి భక్తిహీనతను, మనలో ఉన్నటువంటి అపవిత్రతను మనము వదిలిపెట్టి ఈ లోకంలో మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి అసహ్య అసహ్యమైనవి ఏంటి అంటే, దేవుడు అసహించుకునేది ఏంటి అంటే, దేవుణ్ణి నిజంగా మనము ప్రేమిస్తే, ప్రేమించకుంటే దేవుడు మనల్ని అసహించుకునే వారుగా ఉంటారు. ఎందుకంటే యెహోవాను ప్రేమించే వారులారా చెడుతనమును అసహించుకొనుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక అసహ్యమైనది దేవునికి ఏంటి అంటే నీ యొక్క పాపము, నీ యొక్క చెడుతనము, నీ యొక్క భక్తిహీనత, నీ యొక్క అపవిత్రత ఉంటుంది. ఇవన్నీ నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను అసహించుకునేటువంటి వారుగా ఉంటారు. దేవుడే నిన్ను అసహించుకునేటువంటి వారుగా ఉంటారు. దేవుణ్ణి నిజంగా ప్రేమించేటువంటి వారు చెడుతనాన్ని అసహించుకొని ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మనము హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, నీవు నీతిని ప్రేమించేతివి, దుర్నీతిని ద్వేషించేతివి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు నీతిని మాత్రమే ప్రేమించాలి, దుర్నీతిని అసహించుకోవాలి. యెహోవాను ప్రేమించేవారు చెడుతనాన్ని అసహించుకోవాలి. అదేవిధంగా యెహోవాను ప్రేమించేటువంటి వారు నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించేటువంటి వారుగా ఉండాలి. వారే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. పాపమును విడిచి మారు మనసు ఖచ్చితంగా మనము పొందవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క రాజ్యాన్ని వెతికేటువంటి వారంగా ఉండాలి. ఇలాంటి ఆశ కలిగినటువంటి వారినందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా నిత్య జీవము ఇస్తాడు వారికి ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో. నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఈ లోకంలో మనము జీవించాలి. యెహోవాను ప్రేమించేటువంటి వారు చెడుతనాన్ని అసహించుకోవాలి. యెహోవాను ప్రేమించేటువంటి వారు నీతిని మాత్రమే ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించేటువంటి వారంగా ఉండాలి. మనలో పాపం ఉన్నట్లయితే, మన హృదయంలో పాపము కానీ, భక్తిహీనత కానీ, అపవిత్రత కానీ మనలో ఉన్నట్లయితే మనం వాటిని తీసుకు తీసివేసేసి మన పాపములు మనం ఒప్పుకొని మారు మనసు పొందాలి. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా మారు మనసు పొందుతావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో. అంత మాత్రమే కాకుండా నిత్య జీవం కూడా నీకు ఇస్తాడు. సామెతలో మనం ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము ఇరవై ఒకటవ వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, నన్ను ప్రేమించు వానిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎనిమిది పదిహేడులో సామెతలు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. అదేవిధంగా నన్ను జాగ్రత్తగా వెతికేటువంటి వారు నన్ను కనుగొందురని దేవుడి వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మనము జాగ్రత్తగా వెతికేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మనము ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తాడు. అదేవిధంగా ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటున్నాడు దేవుడు. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా వారి యొక్క నిధులను నింపుతానంటున్నాడు. కనుక దేవుణ్ణి మనము ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. దేవుణ్ణి మనము జాగ్రత్తగా వెతికి కనుగొనవలసిన వారమై ఉంటున్నాము. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు. వారి యొక్క నిధులను నింపుతానంటున్నాడు. కనుక నిష్కపటమైనటువంటి ప్రేమతో నిష్కపటమైనటువంటి ప్రేమతో మనము దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. చెడ్డదాన్ని అసహించుకొని మంచి దానిని హత్తుకుని ఉండేటువంటి వారంగా ఉండాలి. యెహోవాను ప్రేమించేటువంటి వారు చెడుతనమును అసహించుకోవాలి. నీతిని మాత్రమే ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండుటకు మనందరినీ కూడా దేవుడు సిద్ధపరచునుగాక. మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. వాక్యానుసారంగా దేవుడు మనందరినీ కూడా నడిపించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవును గాక. దేవుడిని ప్రేమిస్తూ దేవుని చేత ప్రేమ పొందుకొంచు మనము ఆస్తికర్తలముగా, అదేవిధంగా మన నిధులను నింపుకునేటువంటి వారంగా ఈ లోకంలో జీవిద్దాము గాక. ఆమేన్.